ఎందుకమ్మా నేను సగం కడిగినా మరి నువ్వు ఎందుకు కడుగుతున్నావు?
ఎవరు కడిగిర్రు ఎప్పుడు?
నేను సగం కడిగిపోతీగా ఇల్లాక ఇల్లాక నువ్వు వచ్చారు సగం అసలు ఏంటి లేదు, మరి నేనే వేసిన.
అవునా, మంచిగా కడగలే కదా.
ఖరాబ్ అయింది ఇది.
నాకు నచ్చదు ఎవరు కడిగినా, నేను కడుక్కునే దాకా కడుక్కుని నచ్చదు. నేను కడుక్కొని ఎత్తుకుంటేనే నాకు నచ్చదు.
ఇవాళ కూడా కాయలా తోటలో సాఫ్ చేయాలనా?
తోటలో సాఫ్ చేయాలి, ఎంత తోట సాఫ్ చేసుకోవాలి. అంత తేటగా కాయలు ఇవ్వాలి కాబట్టి రేపు అనుకున్నాం.
తోట అయితే సాఫ్ చేయాలి ఈరోజు.
తోట మంచిగా ఉంటే నాలుగు కాయలు ఇస్తుంది మనకు. కాయలు చూసుకోవద్దు ఎప్పుడైనా కానీ. తల్లిని కాపాడితే పిల్ల మంచిగా ఉంటుంది.
అంతేనా?
అవును,
అవునా కాదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
తల్లిని కాపాడుకోవాలి. తల్లి కడుపు నిండా అన్నం పెట్టుకుంటే పిల్లని కాపాడుతుంది, పిల్లనిస్తుంది మనకు. మరి కడుపు నిండా మేత పెడితేనే పాలిస్తుంది మనకు.